ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
పూర్తిగా చూడండి. అందరికీ చూపించాల్సిన బాధ్యత మీది, అందరికీ చూపించాల్సిన బాధ్యత మీది. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి పూర్తిగా వీడియో చూసాక కామెంట్ చేయండి, మర్చిపో.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీని విజయవాడ పటమట పోలీసులు అరెస్ట్ చేశారు.
నిజమా అల్లుడు? అంతకంటే ఇంకేం కావాలి సార్?
ఎవరు మావా ఫోను?
హైదరాబాద్ రాయదుర్గంలోని మైహోం భుజాలో తన నివాసంలో ఉన్న ఆయన్ని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు.
రే నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా? భయం.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్పతల.
ఇక మొదలెడదామా?
వంశీపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు.
ఏంటాది గారు ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారే.
వంశీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశారు పోలీసులు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
వంశీని కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద అరెస్ట్ చేస్తున్నట్లుగా వంశీ భార్యకు నోటీసులు ఇచ్చారు విజయవాడ పటమట పోలీసులు.
ఎవరు చూడలేదు కదా, కోళ్ల పందాలు చూసినట్టు చూస్తున్నారు బావా.
పెట్టాలంటే వాడు ఉచ్చబోసే విధంగా చేసే బాధ్యత ఈ లోకేష్
నీకు 1000 కొబ్బరికాయలు కొట్టానండి కాపాడు తండ్రి. ఎందుకంటే ఆడు దూర తీర్చాల్సింది నువ్వు కాదు, ఈ లక్కే.
ఈ పిల్ల సైకో చాలా పెద్ద తప్పు చేశాడు.
నీకు తెలియదు అనుకుంటా, మన వెనకపోతే అన్నున్నాడు.
దేవాలయం లాంటి గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పై దాడి చేశాడు.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను సార్, మనసులో పెట్టుకోకండి సార్.
ఎదవ తెలివితేటలు చూపించుకే నేనే చూపించ.
అందరూ తప్పులు చేస్తారు, నేను చేయట్లేదని చెప్పట్లేదు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
But nature also has its own justice, so I believe in that.
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
నేను ఇప్పుడు మాట్లాడాను, అంతకంటే ప్లీజ్ ఏం అడగద్దు.
ఎందుకు
మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. నేను ఎందుకంటే నేను సరిగా మోడ్ లో లేను మీకు ఏం చెప్పడానికి కూడా.
వెంట పడద్దు మరో, నా వెంట పడద్దు మరో అని మొత్తుకుంటుంటే కామన్ సెన్స్ లేదురా.
తప్పు చేసిన వాడు తాత్కాలికంగా తప్పించుకొని తిరగొచ్చు తప్ప.
సర్వే జనా సుఖినో భవంతు, వీడు తప్ప.
ఏదైనా ఒక రోజు చట్టానికి లోబడి శిక్ష అర్హుడవుతాడు. ఈ రోజు కూడా అదే జరిగింది.
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
అది నిజం సార్.
అయ్యా వంశీ తల్లి గారు, చెల్లి గారు, ఇంట్లో శిక్ష చేయండి అతనికి.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఒక మృగం మీ ఇంట్లో ఉండేది, ఒక క్రూర మృగం.
పుసుక్కుని అంత మాట అనేసిందేంట్రా?
శిక్షించండి, మీరు కుటుంబ సభ్యులు శిక్షించండి.
మీ చేత భయంతో ఉత్సభవించే పూచినాది.
ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం వల్ల వాళ్ళ వ్యక్తిగత ఆస్తులు పెంచుకోవడం కోసం
కాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా. ఏం జన్మరా మీది?
పవర్ను ఉపయోగించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయటం, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం.
అధికారంలో లేనప్పుడు ఈ చంద్రబాబు ఏం పీకుతాడు? ఉడకబెట్టిన నాగడి దుంప, ఉత్తి గొట్టం ఊరేగింపు.
అన్నవరంలో ఒక పిల్ల సైకో ఉన్నాడు.
అది నేనే.
వద్దారు గుర్తుపెట్టుకోండి.
ఇవన్నీ ఉడతూపులు, ఈ తాటాకు సప్పుళ్ళు. ఈ లోకేష్ అనేవాడు కొత్తగా ఫీల్డ్లోకి వచ్చాడు. వీడి మాటా డైలాగులకి ఎవడన్నా భయపడతాడా?
అటు చూడు బే. రక్తపాతం, రక్తపాతం కావాలా మీకు?
కొద్ది నిమిషాల క్రితమే
భయపడతాడా వీడు? ఈ బాబుకే భయపడినాళ్ళు మళ్ళీ ఈడికి భయపడతారా?
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
ఈ సామాజిక వర్గం అయితే మా పార్టీలో ఉండకూడదా? మిమ్మల్ని విమర్శించకూడదా?
మనిషినోడికి నేను సందేహాలు ఉండకూడదురా, ఉంటే చచ్చిపోతాడు.
అప్పుడు ఏమైంది? కొడాలి నాని సంగతి కూడా చూస్తా ఉంటున్నారంట. చూడండి, చూద్దాం.
నెక్స్ట్ వేసేది నిన్నే.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. ఈ ఫ్యూచర్ నాకు
ప్రజాస్వామ్యంలో అన్ని నోట్ చేసుకునే ఉంటారు.
ఫోన్ టచ్ చేయాలంటే ముందు నన్ను దాటాలి.
అన్ని బాకీలు తీరుస్తారని కూడా నేను మనవి చేస్తున్నా. చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు పోలీస్ యంత్రాంగం.
ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
మనిషి చాలా ధైర్యంగా ఉన్నాడండి.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
ఈ కేసులు, ఈ గాడిద గుడ్డు ఇవన్నీ ఆయన ఏం పట్టించుకోవట్లేదు.
వీడికి బాంబు లగాదెంగే.
ఏది జరిగినా సరే ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు.
అసలు కేసు ఎవరు పెట్టారు, ఏం పెట్టారు, ఎందుకు పెట్టారు అన్నది ఏం చెప్పలేదు.
బాగుపడతావు పిచ్చి వెధవా.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ఓకే బ్రదర్స్, ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం చేశాం. ప్రజల వద్దకే పాలనలాగా ప్రజలతోనే ప్రయాణం. డౌట్స్ ఏం పెట్టుకోకండి. మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి. ఖర్చు లేకుండా కాఫీ తాగుతాం, బిల్లు కట్టకుండా భోంచేద్దాం, సరేనా?
అలాగే.
బయలుదేరనమ్మా, మీకు ఆలస్యం ఎలా ఉంది?